హలో అండి అందరికీ, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. ఏంటి మా ఈరోజు?
ఆల్రెడీ అరిసెలు చేసేసాము. ఇది వచ్చేసేమో చెక్కలు చేస్తున్నాను. ఇదండి, ఇది ఆల్రెడీ పట్టించిన పిండి, కొంచెం జీలకర్ర వేసుకున్నా. ఇది వచ్చేసి ఎల్లుల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఎల్లుల్లిపాయ పచ్చిమిర్చి ఒక ఆనియన్ వేసాను. అది ఇదండి.
సో ఇదండి పచ్చిమిర్చి పేస్ట్,
కారం లేకుండా ఇదే
బాగుంటుంది ఇలాగా కదా మమ్మీ. సో ఇదండి, ఇదైతే ఎల్లుల్లిపాయ పచ్చిమిర్చి అండ్ ఇంకా ఆనియన్ మూడు కలిపి అయితే పేస్ట్ చేసుకుందాం అమ్మ.
ఆనియన్, కొంచెము నువ్వులు, కొంచెం వేయించిన పల్లీలు, కొంచెం పసుపు వేద్దాం. సో కొంచెం పసుపు బాగుంటుంది, మరీ తెల్లగా కాకుండా బాగుంటుంది. సాల్ట్ వేద్దాం.
ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్.
సాల్ట్ అండ్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇవన్నీ కలిపేద్దాం. ఫస్ట్ నీళ్ళు వేయకుండా కలిపేద్దాం.
ఓకే, ఎందుకంటే మనం వేసింది పచ్చిమిర్చి పేస్ట్ కాబట్టి ఫస్ట్ దాంతో మొత్తం కలుపుకున్నాక దాన్ని బట్టి వాటర్ వేసుకో.
అప్పుడు వాటర్ వేసుకుందాం.
సో ఇదండి, ఇలా కలుపుకోవాలన్నమాట మొత్తం. ఫస్ట్ మనం వేసుకున్న వాటితో అన్నీ కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ
వాటర్ వేసుకుంటూ కలపాలి. మొత్తం కలిపాక చూపిస్తాను. సో ఇదండి, కలపడం అయితే అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేద్దాం, మర్చిపోయినా, నానడంగా చెక్కలు చేద్దాం.
నాననిద్దామా?
నేను దేనికి చేసినా కూడా మర్చిపోయినా. సో ఇదండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చెక్కలు చేద్దాం. ఆఫ్ చెయ్యి. సో ఇదండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఇవి చేసుకుంటున్నాను.
చెక్కలు,
అన్నీ అలా పెట్టుకుంటున్నాను, ఒకసారి వేసుకోవచ్చు అని
ఎందుకంటే టైం సేవింగ్.
తొందర తొందరగా అయిపోతుంది.
మా అమ్మ చేస్తుంది చూడండి ఇప్పుడు ఇలాగా,
మేము చేసేవన్నీ టైం సేవింగ్ అని మేము అనుకుంటాం, కానీ అవి టైం సేవింగ్ కాదు అసలు.
అంటే నూనె కాగేలోపు చేసుకుంటున్నాం అనమాట.
పూరి ప్రెషర్తో వద్దాం అనుకున్నా కానీ మరీ పల్చగా పాపడలాగా వస్తుంది.
చిన్న హోల్ మధ్యలో అలా ఒక టచ్. సో ఇదండి, ఇలా అయితే అన్నీ అంటే అన్నీ కాదు, ఇప్పుడు అయితే చేసి పెట్టుకుంటున్నాము. సో ఆయిల్ కాగి ఇవి వేసేస్తాం అన్నమాట. ఇవి కాగిపోతుంది కదా. సో అన్నీ ఇదే ప్రాసెస్. సో ఇదండి, ఇందాక అరిసెలు చేసినప్పుడు మా మమ్మీకి ఆయిల్ పడ్డది. ఇదండి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈ పిల్ల మీద పడుతుందేమో అనేసి తనను చేయడం పెడితే ఈ పిల్ల ఉండే కాడ ఉండదు నాకు. వేసిమంటే పిల్ల అనుకున్నాను,
గెలిచి పిల్ల
దీనివల్లనే దీని మీద ఏడబడుద్దేమో అనేసి అడ్డం పెట్టా, అది వచ్చి నా మీద పడ్డా.
అంటే అది పడుంటే నా కాలు మీద పడేది, అందుకని మా అమ్మ చెయ్యి అడ్డు పెట్టింది కదా మమ్మీ.
సో కాలాలి, కొంచెం టైం పడుతుంది. చెప్పు.
సో ఇదండి మా చెక్కలు అయిపోయినాయి,
చెక్కలు అయితే అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి,
బాగా వచ్చినాయి కదా మమ్మీ.
టేస్ట్ కూడా బాగున్నాయి. సో మేము చేసుకున్న సంక్రాంతికి చెక్కలు అనమాట.
మా సంక్రాంతి పిండి వంటలు అయితే అరిసెలు, చెక్కలు.
చెక్కలు ఇవి అనుకోని అతిథి అనమాట. ఇవిడ అరిసెలు అంటే మేము అనుకున్నాం కానీ ఇవి మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ అరిసెలు, ఇది చెక్కలు. మేము ఊరికి వెళ్ళుంటే చేయకపోతుంటే ఊరికి వెళ్ళకపోవడం వల్ల చేసుకోవాల్సి వచ్చింది.
కానీ బాగా వచ్చినాయి, మంచి క్రంచీగా.
సో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
So thank you for watching my video. Hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి.
చేస్తే చేసుకోండి, లేకపోతే లేదు. వద్దు, మనం ఎప్పుడు పెడతామేమో.
సో ముందు చూస్తే, ముందు పెట్టేస్తే అడ్వాన్స్, తర్వాత పెట్టేస్తే బిలేటెడ్. ఏదైతేనేమో అందరికీ happy Sankranti. Thank you.
Thank you.